ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో మున్సిపల్ ఎన్నికల సందడి మొదలైంది. పట్టణంలో 5, 9, 10, 11 వార్డుల జనసేన అభ్యర్థుల గెలుపు కోసం హీరో తనీష్ విస్తృత ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ జనసేన పార్టీకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. జనసేన నాయకుడు, జనసేన సైనికులు చెప్పిందే చేస్తారని అన్నారు. అభ్యర్థులను గెలిపిస్తే సమస్యల పరిష్కారానికి దగ్గరుండి పోరాడతామని హీరో తనీష్ తెలిపారు.
9వ వార్డు నుంచి వీరమ్మ పోటీ చేస్తున్నారు. 10వ వార్డు నుంచి నాగబాబు గారు పోటీ చేస్తున్నారు. 11వ వార్డు నుంచి సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు గెలిస్తే ముందు చేసే పని, ఇక్కడ జరుగుతున్న ఈ గోల్డ్ మైన్స్ బ్లాస్టింగ్ వల్ల చాలా ఇల్లులు క్రాక్స్ వచ్చాయి. ఇది ఎప్పుడో టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు అర్జీలు పెట్టుకుంటున్నారు, వాళ్ళు చెప్తున్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఏదో సాకులు చెప్తూ వచ్చారు, మేము దానికి కాంపెన్సేషన్ ఇస్తాం, వచ్చేస్తాం అని వచ్చేస్తాం. అది అయిపోయింది. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ మొన్న ఎలక్షన్స్కి ముందు మీరు మమ్మల్ని గెలిపించండి, మీ సమస్యలు మేము తీరుస్తామని చెప్పారు. కానీ ఇప్పటిదాకా దాని గురించి అసలు ఊసే లేదు. ఇది చిన్న సమస్య కాదండి. ఈరోజు చిన్న క్రాక్స్తో మొదలైంది, రేపు జనాల ప్రాణాల మీదకి రావచ్చు. సింగరేణిలో చాలా ఆ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని డైవర్ట్ చేసి వీటిని బాగు చేస్తాం, సమస్యలు పరిష్కరిస్తాం, సేఫ్టీని మేము పెంపొందిస్తామన్న మాట చెప్పడమే కానీ చేయడం లేదు. అంటే జనాల ప్రాణాల విలువ అంత చులకనగా చూడడం మంచిది కాదేమో అన్న ఉద్దేశం. ఎవరికైనా సరే బేసిక్ నీడ్స్, తిండి, గుడ్డ, ఉండడానికి ఒక ఇల్లు. ఆ ఇల్లే క్రాక్స్ వస్తుంటే వాళ్ళు ఏ క్షణమైన భయపడుతూ భయపడుతూ బతకాలి. ఇక్కడ ఒకటండి, చెయ్యని వాళ్ళు చేయలేదు అని ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా దానికి లాభం అయితే లేదు.
రావణన్న కొంచెం దించా నా పైకి లేపుతుంటే అసలు మొత్తం అయ్యే పని పడతానే అన్న లోగో కింద పట్టాను. అయ్యో నువ్వు అంత లేపుతుంటే ఇంకా
ఒకటైతే చెప్పగలం, మీరు జనసేనకు ఓటేసి గెలిపించండి, ఈ ప్రాబ్లమ్స్కి వెంటనే సొల్యూషన్ వచ్చేలా మేం పోరాడుతాం.
మారా కింద పెట్టాను కొంచెం.
మా 9వ వార్డు నుంచి, 10వ వార్డు నుంచి, 11వ వార్డు నుంచి ఉన్న సభ్యుల్ని, జనసేన సభ్యుల్ని గెలిపించుకుని, భారీ మెజారిటీతో గెలిపించుకుని, ఇక్కడ జనాల సేఫ్టీ గురించి, వాళ్ళ సురక్షణ గురించి, అలాగే అలాగే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి పనిచేసే వాళ్ళకి ఈసారి ఓటేయండి, తప్పకుండా పని చేసి చూపిస్తాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు వారు జనసేన నుంచి నాయకులు ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడతారు జనాల కోసం. తప్పకుండా ఈ సమస్యని సార్ దృష్టికి మేము తీసుకెళ్తాం. మీరు మమ్మల్ని గెలిపించండి. వెంటనే దీని గురించే వచ్చి మేము ఇక్కడ కూర్చుంటాం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏమన్నా పార్టీలకి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారు సార్? జనసేన పార్టీ వేరే పార్టీలకి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారు?
లేదండి, లేదండి, ఈసారి మేము మాత్రం బలంగా సొంత బలంతో ముందుకెళ్ళబోతున్నాం.
మరి సత్తుపల్లిలో మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు అన్నారు కదా, అది నిజమేనా?
ఏదండి?
వేరే పార్టీకి ఏదైనా సపోర్ట్ చేస్తున్నారు సార్?
వేరే పార్టీలు సపోర్ట్ చేస్తారని చెప్పి జెండా.
కాంగ్రెస్ పార్టీకి?
అయ్యో, అంటే అసలు మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదండి. ఒక విషయం, ఇప్పుడు వాళ్ళే ఎవరో మినిస్టర్ వచ్చి అలా చెప్పుకున్నారని విన్నాం. అంటే వాళ్ళకి జనసేన పేరు తీయకపోతే వాళ్ళు కూడా గెలవలేరేమో అనే భయం పట్టుకున్నట్టుంది. జనసేన ఓన్లీ జనాల కోసం మాత్రమే, జనాల సపోర్ట్, జనాలకే సపోర్ట్ చేస్తుంది. ఈసారి జనాల సురక్షితం గురించి సపోర్ట్ చేస్తుంది, జనాల భవిష్యత్తు గురించి సపోర్ట్ చేస్తుంది తప్ప ఏ పార్టీలకి సపోర్ట్ చేయట్లేదు.